Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం, శ్రద్ధగా ఆలకించండి. కీర్తన గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనాన్ని చదువుదాం, జాగ్రత్తగా ఆలకించండి.
నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ దావీదు భక్తుడు ఏదో అనుకున్నాడు, కానీ అది కాదని తర్వాత తెలుసుకున్నాడు. ఏమనుకున్నాడు తెలుసా? నేను క్రైస్తవుడిని అయ్యాను కాబట్టి నాకు ఇక కష్టాలుండవు, ఏ ఆపదలు ఉండవు అనుకున్నాడు. కానీ అలా కాదని తర్వాత అర్థం చేసుకున్నాడు. ఇక్కడ అందుకే అంటున్నాడు, నా కష్టాలు తీరిపోతాయి అనుకున్నాను. <laughs> క్రైస్తవులు ఆపదల నుండి విడిపించబడతారు అని నేను భావించాను అంటున్నాడు. కానీ ఒక విషయం తెలుసుకోండి, క్రైస్తవులు ఆపదల నుండి విడిపించబడతారు అనేటువంటి ఆ నిరోధక శక్తి మనకు లేదండి. ఫిజికల్గా ఇమ్యూనిటీ పవర్ ఉండొచ్చేమో, కానీ ఆపదల నుండి విడిపించబడటం మనంతట మనకు ఆ నిరోధక శక్తి లేదు. ఇది మాత్రం తెలుసుకోవాలి. మనకు ఆపదల నుండి మినహాయింపు ఉంది అని వాగ్దానం ఎక్కడా చేయలేదు దేవుడు. మరి ఎందుకు సార్, ఎందుకండి మరి విశ్వాసం అంటారేమో. ఆపదల నుండి మిమ్మల్ని మినహాయిస్తున్నానని దేవుడు చెప్పలేదు. మరి ఏం చెప్తున్నాడు ఆయన? ఆపదల మధ్యలో నేను మీకు సహాయం చేస్తాననే నిశ్చయత మాత్రం మనకి ఇవ్వబడింది. ఎగ్జంప్షన్ లేదు, ఆపదలు రావని లేదు మనకి. కానీ ఆపదల మధ్యలో నేను మీకు సహాయం చేస్తాను, ఆ అష్యూరెన్స్ మాత్రం నేను ఇస్తాను, అది చేశాడు దేవుడు. మరి మనం ఏం చేయాలి సార్? కేవలం ప్రార్థన చేయాలి. మనం కేవలం ప్రార్థన చేయాలి. ఇక్కడ ఈ వాక్యం ఒకటి మనం అర్థం చేసుకోవాలి. విడిపించబడటం, విడుదల అనేది ఎల్లప్పుడూ తక్షణమే రాకపోయినా దావీదు తన కష్ట సమయంలో దేవుని వైపు తిరగడం నేర్చుకున్నాడు. ఎప్పుడు ఇబ్బంది అనిపించినప్పటికీ కూడా ఎటూ తిరగలేదు, ఇంకా దేవుని వైపే తిరగడం నేర్చుకున్నాడు. అతని కష్టాల మధ్య దేవుని సన్నిధిని అతనికి తోడుగా ఉండడం అనుభవించాడు. దేవుని సన్నిధిని అనుభవించాడు. ప్రతి ఒక్క విషయం దేవుడు ఆధారపడ్డాడు. ఆపదలతో ఆయన చుట్టుముట్టబడినప్పటికీ కూడాను దానిలో పునరుద్ధరించబడ్డాడని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే రిస్టోర్ అయ్యాడు, ఎప్పటికప్పుడు రిస్టోర్ అయ్యాడు. సో క్రైస్తవులైనంత మాత్రాన ఆపదలు రావు అనేటువంటి విషయాన్ని కాదు. ఆపదల మధ్యలో దేవుని సహాయం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఒక వచనం మనకు నేర్పిస్తుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.
ముప్పై రోజుల పాటు దే దేవుడుగా ఒక రాజునే మొక్కాలి శాసనం చేయబడింది కదా. ఎవరు? డానియల్ ఫ్రెండ్స్ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు విషయంలో మనం చదువుకున్న ముప్పై రోజుల పాటు రాజు ఆజ్ఞ, ప్రతి ఒక్కరూ కూడా ఆరాధించాలి రాజునే, లేకపోతే మండుచున్న వేడిమిగల అగ్నిగుండంలో పడేస్తారని తెలిసి ఆజ్ఞ జారీ అయినా సరే ఆ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఆరాధించలేదు కదా రాజుని దేవుడుగా. మనిషి దేవుడు ఎలా అవుతాడు? దేవుడు మనిషి రూపంలో వచ్చాడని నిజం, కానీ మనిషి మాత్రం దేవుడు కాడు. ఆరాధించకపోవడం వల్ల ఏం జరిగింది? వాళ్ళని వేడి మండుచున్న వేడిమిగల అగ్నిగుండంలో వేశారు. ముందనుకున్నట్టుగా మండుచున్న అగ్నిగుండం కాదు అది, అది ఏడు రెట్లు మరింత వేడి చేశారు, వేడి ఎక్కువ చేశారు, ఏడింతలుగా. మరి అంత అగ్నిగుండములో ఆ ముగ్గురిని వేసేసినప్పుడు రాజు ఏమని అక్కడ మాట్లాడటం చూస్తుంటాం? ముగ్గురు కాదు నలుగురు కనబడుతున్నారన్నట్లుగా ఆ మాట్లాడటం మనం చూస్తుంటాం. చెప్పారు కదా అక్కడ సైనికులు, ఆ నాలుగో వ్యక్తి దేవదూత రూపమును పోలి ఉంటవాడు. వేసిన వారు కాలిపోయారు, కానీ లోపల అగ్నిగుండం నుంచి బయటికి తీసిన తర్వాత చూస్తే రాజు చెక్ చేస్తే వస్త్రములు కాలేదు, ఎంట్రుకలు కాలేదు, అసలు కాలిన వాసనే వాళ్ళ దేహాల నుంచి రాలేదు. ఆపదలున్నాయి, ఆపదలున్నాయి, కానీ ఆపదల మధ్యలో సహాయం దొరికింది. ఆ అగ్నిగుండం నుంచి బయట తీసుకొచ్చినప్పుడు పిల్లరా, ఆపదల మధ్యలో వారితో ఉన్నాడు, ఆపదలను విడిపించాడు, వారితో నడిచాడు. ఈ కూడా జ్ఞాపకం చేసుకోండి. అంటే దేవుడు ఆపదల మధ్య ధైర్యం ఇస్తాడు, అంతేకాదు బలాన్ని కూడా ఇస్తాడు. పుంజుకుంటాం, మనల్ని పునరుజ్జీవింప చేస్తాడు. ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క ధైర్యాన్ని మనం కలిగి ఉండాలి. ఆపదలు రావని కాదండి, ఆపదల మధ్యలో దేవుని సహాయం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఒకటి చెప్పడం మనం నేర్చుకోవాలండి. ఏం చెప్పాలో తెలుసా పిల్లరా? మొదట ఆయన నన్ను ఇక్కడ ఉంచాడు, తన ప్రేమతో చూస్తున్నాడు, తన చిత్త ప్రకారం జీవిస్తాడు, మరలా తన ప్రేమను ఆయన పొడిగిస్తాడు. శ్రమలు వస్తూ ఉంటాయి, శ్రమల మధ్యలో కూడా నేను జీవిస్తాను, అయినప్పటికీ ఆయన కృపను నాకు విరిచి వడ్డిస్తూనే ఉంటాడు, నన్ను ఎప్పుడూ మర్చిపోడు. ఈ శ్రమల నుంచి నన్ను ఎప్పుడు విడిపించాలో, ఎలా విడిపించాలో ఆయనకే తెలుసు అని ఈ మాటలు చెప్పడం మనం నేర్చుకోవాలి. ప్రస్తుతానికి ఇక్కడున్నాను, ఈ శ్రమలు అనుభవిస్తున్నాను, ఇలా జీవిస్తున్నాను, దేవుడు కార్యం చేస్తాడు, దేవుడు ఖచ్చితంగా నాకు నేర్పిస్తాడు, ఆయన కృపను నా నుండి దూరం చేయడు అనే విషయాన్ని మనం ఎప్పుడు నేర్చుకున్నప్పుడు పిల్లరా, ఆపదల మధ్యలో నడుచుకున్నప్పటికీ కూడా ఏ ఆపద నాకేమి చేయదనే ధైర్యం వస్తుంది. అటి ధైర్యంతో, అటి బలముతో ఆపదలన్నిటినీ కూడా జయించి ఆరాధించుదుముగాక. Amen. Please all of close your eyes, let us prayer. దయగలిగిన తండ్రి, నీ వందనములు. ఎంత గొప్ప దేవుడు నాయన.
మీ సహాయం మాకుంటుందని నిశ్చయంగా వాగ్దానం చేశారు. ఆపదలను కూడా ప్రభు ఆనందంతో స్వీకరిస్తామని ఎందరో తీర్మానించుకున్నారో వారి తీర్మానములు స్థిరపరచమని ప్రభుని క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. Amen. Glory to God. Thank you. Thank you and all. May God bless you.